హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి ఈ స్కీమ్ల గురించి, ముఖ్యంగా 6 గ్యారంటీల గురించి కావచ్చు, ఇవాళ రైతు బంధు పేమెంట్ గురించి భారీ బిగ్ అప్డేట్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవైపు ఎన్నికల షెడ్యూల్ ఈ నెల 15th లోగానే ఫిబ్రవరి 15th లోపే విడుదల చేస్తామని, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల షెడ్యూల్ కూడా పర్సంటేజ్తో సహా విడుదల చేయడం తదితర కారణాల వల్ల ఈ ఎలక్షన్లో నెగ్గాలన మరి ఏదో కారణంగా మొత్తానికి రైతు బంధు అండ్ rythu bharosa payment ఆగిపోయాయి. ఆ పేమెంట్ సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మొత్తంలో rythu bharosa payment ఎకరానికి అంటే ఈరోజు ఎకరం ఉన్నటువంటి వాళ్ళందరికీ అక్షరాల 7,000 రూపాయలు మీ అకౌంట్లో నగదు ఆల్రెడీ క్రెడిట్ అయిపోయాయి. మరి ఆ క్రెడిట్ అయినటువంటి పేమెంట్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు విత్ ప్రూఫ్తో సహా డీటెయిల్స్ అన్ని షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలియజేస్తాను. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు మనకు క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి ఇవాళ rythu bharosa payment ఎంతమంది క్రెడిట్ అయ్యాయనేది చాలా క్లియర్గా తెలియజేశారు. ఆ న్యూస్ కూడా మీకు ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్లో లైవ్లో మీరు చూస్తున్నారు, SPN education అని చెప్పేసి అకౌంట్లో ఇవాళ అకౌంట్లో rythu bharosa డబ్బులు అని చెప్పేసి. అయితే టీజీ తెలంగాణ రాష్ట్రం సంబంధించి rythu bharosa నిధుల జమను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించిందని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు చాలా కీలకంగా మీడియా పాయింట్లో వెల్లడించారు. అలాగే దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతులు అకౌంట్లో ఇవాల్టి నుంచి డబ్బులు జమ చేస్తున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఒక ఎకరం వరకు సాగులో ఉన్నటువంటి భూములు మొత్తం ఇవాళ 17.03 లక్షల రైతుల ఖాతాలో ఇవాళ నిధులు జమ అవుతాయన్నారు. మొత్తానికి జమ కూడా అయిపోయాయి. ఆయా జిల్లాలకు సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు రైతుల నుంచి ఒక నాకు అప్డేట్ కూడా వాడు నాకు వాళ్ళు వచ్చినటువంటి మెసేజ్ను వాట్సాప్ రూపంలో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రూఫ్ సంబంధించి మెసేజ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తానికి డియర్ కస్టమర్ ఇన్నర్ బ్యాలెన్స్ 6,900 అని చెప్పేసి, సో ఇక్కడ గుంట కంటే తక్కువ కొన్ని అంగుళాలు తక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక గుంట మిస్ అయ్యారు, లేదంటే 7,000 పైడేటి. మొత్తానికి క్రెడిట్ బ్యాలెన్స్ ఇక్కడ అకౌంట్ హోల్డర్ క్యాండిడేట్ సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ నేను ఏం చెప్పట్లే, ఎందుకంటే పర్సనల్ డీటెయిల్స్ చెప్పకూడదు అని చెప్పేసి. వాళ్ళ date 5th February 2025 through NEFT with UTR నెంబర్తో సహా pay and account office main details అన్ని కూడా బ్రాంచ్ అండ్ కోడ్తో సహా మొత్తానికి SBI బ్యాంక్లో పడ్డటువంటి టైంతో సహా ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. ఓకేనా? ఇది ఇవాళ అప్డేట్. మనకు బ్యాంక్ ప్రూఫ్తో సహా డీటెయిల్స్ కొంతమంది ఫార్మర్స్ మాకు ఇచ్చారు. ఒక్క ఆ ప్రూఫ్ మాత్రమే మీకు చూపెట్టగలిగాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మీరు ప్రూఫ్తో సహా ఇప్పటి వరకు చూసారు కదా, చిన్నగా వెయిట్ న్యూస్ ముక్క, దాంతో పాటుగా ఒక ఫార్మర్ ఇవాళ అందించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఒక 100 రూపీస్ తక్కువనే, ఒక గుంట 2 గుంటలు తక్కువ ఉన్నాయి. అంటే గుంటాకి ఒక ఎకరానికి 40 గుంటలు చొప్పున ఉన్నప్పుడు మన గుంటాకు ఒక 150 రూపీస్ వస్తున్నాయి. అలా ఆ వ్యక్తికి తక్కువ ఉన్నాయి కాబట్టి మనకు తెలిసినటువంటి రిలేషన్ సర్కిల్ అభ్యర్థి నాకు రీసెంట్ మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఫార్వర్డ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్యాంక్ డీటెయిల్తో సహా మీకు ఆల్రెడీ లైవ్లో చూపించడం జరిగింది. అయితే మొత్తానికి మొత్తంలో ఎకరా ఉన్నటువంటి రైతులకు అందరికీ ఇవాళ నగదు జమ క్రెడిట్ అయిపోయాయి. మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల వారీగా రైతులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఈ పేమెంట్ మొత్తానికి ఇవాళ ఒక్క రోజు మాత్రమే క్రెడిట్ అవుతాయా, లేదా రేపటి నుంచి కూడా యథావిధిగా నిజంగా ప్రభుత్వం కంటిన్యూ చేస్తే కనీసం 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ ఈ rythu bharosa payment నగదు జమ అయ్యేటువంటి ఆస్కారం మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. అలాగే ఇవాళ మాత్రం 17.05 క్రోర్స్ రూపీస్ ఏకంగా రైతుల ఖాతాలో నగదు జమ చేశామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. రేపటి నుంచి కూడా యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేశారు. ఎనీవే మొత్తానికి బ్రేక్ అయితే బ్రేక్ అయినట్టుగా, but up to date information మాత్రం మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం మ్యాక్సిమం చేస్తూనే ఉంటాను. ఇక rythu bharosa payment గురించి ఈ ప్రభుత్వం కంప్లీట్గా ఈ పథకాన్ని సక్సెస్ఫుల్ చేస్తుందా లేదా మార్గ మధ్యంలోనే ఆపేస్తుందా, దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఏ జిల్లా రైతులైనా సరే మీకు ఆ పేమెంట్ రాని పక్షంలో మీ మొబైల్ ఎక్కడైనా లింక్ ఉన్నటువంటి నంబర్లో డిఫాల్ట్ కావచ్చు, లేదా మొబైల్ రీఛార్జ్ లేకుండా SMS రాని వాళ్ళు కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్క తెలంగాణ ఫార్మర్స్కి చేరవేయండి. అందరికీ all the best. Thanks for watching. జై హింద్.